ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. ఏడవ దశకము హిరణ్యగర్భోత్పత్తి 1వ రాగము. ఏవం దేవ చతుర్దశాత్మక జగద్రూపేణ జాతః పునః తస్యోర్ధ్వం ఖలు సత్యలోకనిలయే జాతోసి ధాతా స్వయం. యం శంసంతి హిరణ్యగర్భమఖిల త్రైలోక్యజీవాత్మకం యో భూత్స్పీతరజో వికార వికసన్ నాసి సృక్షారసః. కృష్ణ. శ్రీహరి, నీవు ఈ విధముగా 14 భువనముల రూపమున ఏర్పడితివి. వీటిలో అన్నిటికంటే పైన ఉన్న సత్యలోకమున నీవు బ్రహ్మదేవుడుగా వెలసితివి. నీ అంశయైన ఆ బ్రహ్మదేవుని హిరణ్యగర్భుడని కూడా అందురు. అతడు ముల్లోకములందున సమస్త జీవరూపుడు. అతని యందు రజోగుణ ప్రేరణచే సుర నర తిర్యగాది ప్రాణులకన్నిటికీ శ్రేయస్సు కూర్చవలనను సంకల్పము కలిగెను. అందువలన అనేక విధములైన సృష్టి రచన చేయవలనను కోరిక అతనికి ఉదయించినది. సోయం విశ్వ విసర్గదత్త హృదయ సంపశ్యమాన స్వయం బోధం ఖల్వనవాప్య విశ్వ విషయం చింతాకులస్తస్తివాన్ తావత్వం జగతాం పతే తపతపేత్యేవం హి వైహాయసీం వాణీమేనమసిశ్రవః శృతిసుఖాం కుర్వంస్తపప్రేరణాం.
కృష్ణ. ఆ బ్రహ్మదేవునికు విశ్వసృష్టి చేయవలనని కోరిక కలిగి అందులోకై బాగుగా ఆలోచించినాడు. కానీ విశ్వసృష్టిని ఏ విధముగా చేయవలనో తెలియక అతడు చాలా కాలము చింతింపసాగాను. ఆ సమయమున జగన్నాథుడవైన నీవు బ్రహ్మదేవుని తపస్సు చేయమని ప్రేరేపించుచు తప తప అను శ్రోత్ర మధురమైన ఆకాశవాణిని అతనికి వినిపించితివి. కోసౌ మామవదత్ పుమానితి జల పూర్ణే జగన్మండలే దిక్షుద్వీక్ష్య కిమప్యనీక్షితవత వాక్యార్థముత్పశ్యత దివ్యం వర్షసహస్రమాత్తప తపసా తేన త్వమారాధితః తస్మై దర్శితవానసి స్వనిలయం వైకుంఠమేకాద్భుతం. కృష్ణ. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు నీటిచే నిండిపోయిన ఈ జగన్మండలమున తప తప అని అన్న వ్యక్తి ఎవరని అన్ని దిక్కులు చూచెను. అయినను అతనికి ఎవ్వరునూ కూడా కనిపించలేదు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు తనకు వినిపించిన వాక్యార్థము అనుసరించి అనేక దివ్య సంవత్సరములు తపస్సును ఆచరించుచు పరమాత్మవగు నిన్ను ఆరాధించెను. అందువలన నీవు సంతుష్టుడవై అతనికి నీవు నివసించే వైకుంఠమును చూపించితివి. ఆ వైకుంఠము చూచుటకు అత్యద్భుతముగా నుండెను. మాయా యత్ర కదాపి నో వికురుతే భాతే జగద్భ్యో బహిః శోక క్రోధ విమోహ సాధ్వసముఖ భావాస్తు దూరం గతాః సాంద్రానందఝరీ చ యత్ర పరమః జ్యోతిప్రకాశాత్మకే తత్తే ధామ విభావితం విజయతే వైకుంఠరూపం విభో. కృష్ణ. ప్రభు, నీ ధామమైన వైకుంఠము చతుర్దశ భువనముల కంటే పైన ఉన్నది. అచ్చట మాయ యొక్క ప్రభావం మాత్రమే కనబడును. అచ్చట దుఃఖము, కోపము, మోహము, భయము అని మొదలైన నీచభావములేవియు ఉండనే ఉండవు. అది పరంజ్యోతి ప్రకాశించు స్థలము. అచ్చట బ్రహ్మానందము పొంగి పొరలుచుండును. అట్లు విరాజిల్లుచున్న నీ వైకుంఠధామమునకు జయము జయము. యస్మిన్నామ చతుర్భుజా హరిమణి శ్యామావదా తత్విషో నానాభూషణరత్నదీపితదిశో రాజద్విమానాలయః.
భక్తి ప్రాప్త తథా విధోన్నత పదాః దీవ్యంతి దివ్యా జనాః తత్తే ధామ నిరస్త సర్వశమలం వైకుంఠరూపం జయేత్. కృష్ణ. ఆ వైకుంఠమునున్న వారు నాలుగు భుజములతో ఇంద్రనీలమణి వలె నల్లని కాంతి కలిగి నీ అందలి పరమభక్తి వలన అత్యున్నత స్థానమును పొంది ఉందురు. వారి శరీరములు దివ్యమైనవి. వారుండు భవనములు గొప్ప గొప్ప విమానములతో ప్రకాశించుచుండును. అచ్చట మలినమైన భావములకు ఏ మాత్రము తావులేదు. అట్టి విశిష్ట స్థానమైన శ్రీవైకుంఠమునకు జయము. నానాదివ్యవధూజనైరభివృత విద్యుల్లతాతుల్యయా విశ్వోన్మాదన హృద్యగాత్రలతయా విద్యోదితా శాంతరా త్వత్పాదాంబుజ సౌరభైక కుతుకా లక్ష్మీ స్వయం లక్ష్యతే యస్మిన్ విస్మయనీయ దివ్య విభవం తత్తే పదం దేహి మే. కృష్ణ. ఆ పరమపదమున లక్ష్మీదేవి నీ పాదపద్మముల పరిమళములందు మిక్కిలి ఆసక్తి కలిగి స్వయముగా అచట వెలసియుండును. పెక్కుమంది దివ్యాంగనలు ఆమె చుట్టూను చేరి ఆమెను సేవించుచుందురు. మెరుపు తీగవలే సుందరమైన ఆమె మనోహర శరీరము విశ్వమునందంతట్ను కాంతులను విరజిమ్ముచుండును. ఆ శోభలకు అందరినూ పరవశించుచుందురు. నీ వైకుంఠము దివ్య వైభవ శోభితము, ఆశ్చర్యజనకము. అట్టి దివ్యధామమును నాకు ప్రసాదింపుము తండ్రి. తత్రైవం ప్రతిదర్శితే నిజపదే రత్నాసనాధ్యాసితం భాస్వత్కోటిలసత్కిరీటకటకాద్యాకల్పదీ ప్రాకృతీ శ్రీవత్సాంకితమాత్తకౌస్తుభమణి ఛాయారుణం కారణం విశ్వేషాం తవ రూపమైక్షత విధి తత్తే విభో భాతు మే. కృష్ణ. శ్రీమన్నారాయణ, బ్రహ్మదేవుడు అనేక సంవత్సరములు తపస్సు చేసి నీ అనుగ్రహమును పొందెను. అందువలన ఆయనకు వైకుంఠముననున్న నీ దివ్యరూప దర్శన భాగ్యము కలిగెను. అచట నీవు రత్నమయమైన సింహాసనమున ఆసీనుడవై కోటి సూర్యుల కాంతులు గల కిరీటము, కంకణములు మొదలైన దివ్యాభరణములతో ప్రకాశించుచూ ఉంటావు. ఇంకనూ నీ వక్షస్థలముపై శ్రీవత్స చిహ్నముండును. కౌస్తుభమణి ఛాయలచే నీ మేఘశ్యామల రూపము అరుణకాంతులు ఇనుచుండును. నీవు సమస్త లోకములకు కారణభూతుడవు. అట్టి నీ దివ్యరూపమును దర్శించు అదృష్టమును భక్తుడనైన నాకు అనుగ్రహింపుము తండ్రి.
కాలాంబోధ కలాయ కోమల రుచాం చక్రేణ చక్రం దిశాం ఆవృణ్వానముదారమందహసిత స్యంద ప్రసన్నాననం రాజత్కంబుగదారి పంకజధర శ్రీమద్భుజామండలం స్రష్టుస్తుష్టికరం వపుస్తవ విభో మద్రోగముద్వాసయేత్. కృష్ణ ప్రభు, నీ స్వరూపము నీలమేఘ ఛాయలతో కలువల సౌకుమార్యములతో ఒప్పుచు అన్ని దిక్కుల యందును దివ్య శోభలను వెదజల్లుచున్నది. ప్రసన్నమైన నీ ముఖము కారుణ్యముతో నిండి చిరునవ్వును చిందించుచున్నది. మనోజ్ఞములైన నీ చతుర్భుజములు శంఖ చక్ర గదా పద్మములతో విరాజిల్లుచున్నవి. నీ అద్భుతమూర్తి సృష్టికర్త అయిన బ్రహ్మదేవునకు ఆనందమును గూర్చుచున్నది. అట్టి నీ దివ్య రూప దర్శన ప్రభావము నా వ్యాధులన్నిటినీ అంతరింపజేయుగాక. దృష్ట్వా సంభృత సంభ్రమ కమలభూః త్వత్పాదపాదోరుహే హర్షావేశవసంవదో నిపతితః ప్రీత్యా కృతార్థీ భవన్ జానాస్యేవ మనీషితం మమ విభో జ్ఞానం తదాపాదయ ద్వైతాద్వైత భవత్స్వరూప పరమేత్ యాచష్టతం త్వాం భజే. కృష్ణ స్వామి, బ్రహ్మదేవుడు నీ పాదపద్మముల వైభవమును గాంచి ముగ్ధుడై తన్ను తాను మర్చిపోయెను. పిదప అంతులేని హర్షములో మునిగెను. అంతటి తాను కృతార్థుడైనట్లు భావించి మిగుల ప్రీతితో నీ పాదములపై వ్రాలెను. పిమ్మట అతడు, ఓ ప్రభు, సృష్టి చేయుటకై నేను పడుచున్న ఆవేదనను నీవు ఎరుంగుదువు. ద్వైతాద్వైతపరమైన సగుణ నిర్గుణాత్మకమైన నీ స్వరూప జ్ఞానమును నాకు అనుగ్రహింపము అని నిన్ను వేడుకొనను. అట్టి పరమాత్ముడవైన నిన్ను నేను భజించుచున్నాను. ఆతామ్రే చరణే వినమ్రమధతం హస్తం హస్తేన హస్తే స్పృశన్ బోధస్తే భవితాన సర్గ విధిభిః బంధోపి సంజాయతే. ఇత్యాభాష్య గిరం ప్రతోష్య నితరాం తచ్చిత్తగూఢస్వయం సృష్టౌ తం సముదైరయుః స భగవన్ ఉల్లాసయోల్లాఘతాం. కృష్ణ ప్రభు, ఈ విధముగా బ్రహ్మదేవుడు ఎర్రని నీ పాదపద్మములకు నమస్కరించినప్పుడు నీ మృదువైన హస్తముతో ఆయనను స్పృశించుచూ ఇట్లాంటివి: విధాత, నీవు కోరుకున్నట్లు సృష్టి సంబంధమైన జ్ఞానము నీకు లభించును. కానీ నీవు ఆ కర్మబంధములలో చిక్కుపడవు. ఇట్లు పలికి ఆయనను సంతోషపరిచితివి. అంతేగాక ఆయన హృదయమున చేరి ఆ బ్రహ్మదేవుడు చేయు సృష్టి కార్యమునకు నీవు ప్రేరణ గూర్చితివి. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నీవు నాపై దయదలచి నాకు ఆరోగ్యమును చేకూర్చుము. హిరణ్య గర్భోత్పత్తి అను 7వ దశకము సమాప్తము. ద్వితీయ స్కంద పరిచ్ఛేదం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.